హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. గత 2 నెలలుగా గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులలో అయోమయం నెలకొన్నది. పుస్తకాలు పట్టుకొని సీరియస్గా చదివే అభ్యర్థులు కొంత గందరగోళానికి గురవుతూ ఉన్నారు. మరి ఏంటి గందరగోళం? ఇప్పటికే ప్రిలిమ్స్ అనే ఎగ్జాము 3 సార్లు రాసినాం. నాకు తెలిసి Telangana public service commission, APPS public service commission చరిత్రలో ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసిన పరీక్ష ఇంకేమైనా ఉంటుందా అంటే ఉండకపోవచ్చు. 2011లో మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూలు చేసి ఫైనల్ రిజల్టు పెట్టే సమయంలో ఏకంగా మెయిన్స్ ఎగ్జామ్ని రద్దు చేసిన చరిత్ర సుప్రీంకోర్టుకున్నది. ఇవాళ గ్రూప్ 1 అభ్యర్థులని ఈ కోర్టు కేసులు అనేవి వెంటాడుతున్నాయి. దీంతో గ్రూప్ 1 అభ్యర్థులలో అయోమయం నెలకొని ఉన్నది. ఒకటి కాదు, రెండు కాదు, 14 అంశాలపైన 33 కేసులు పడినట్టుగా సమాచారం. ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోయినసారి 14 పేపర్లు లీక్ అయినాయి. పాత బోర్డు పోయింది, కొత్త బోర్డు వచ్చింది. కొత్త బోర్డుని కంప్లీట్గా ప్రక్షాళన చేస్తామన్నారు. కానీ ప్రక్షాళన చేసినట్టయితే ఏం కనపల్లా. ఎందుకంటే ఒక చైర్మన్ని ఒక నలుగురు సభ్యులను మార్చేస్తే కంప్లీట్ ప్రక్షాళన అయినట్టు భావించాలనా అని విద్యార్థులు ప్రశ్నిస్తున్న సమయం. మరొక అంశం ఏంటంటే ఈ 14 పేపర్ల లీకేజీ పైన సిట్టు దర్యాప్తు చేశారు. మరి అది సిట్టు దర్యాప్తు ఏమైందో, అది ఎటు పారిపోయిందో, దొంగలెటు పోయారో, దొరలెటు పోయారో, ఆ దర్యాప్తు చేసి అధికారులు ఎటు పోయారో కూడా ఇప్పటి వరకు సమాచారం లేనటువంటి ఒక పరిస్థితి. Court cases versus group 1 exam, court cases versus group 1 exam, group 1 వెంటాడుతున్న కోర్టు కేసులు, అయోమయంలో గ్రూప్ 1 అభ్యర్థులు. ఎగ్జామ్ రాస్తే 2011 మెయిన్స్ ఎగ్జామ్ రాస్తే 2011 రిపీట్ అవుతుందా అన్నటువంటి ఒక భయం మెయిన్స్ రాసే అభ్యర్థులలో నెలకొని ఉంది. గమ్మత్ ఏంటంటే గ్రూప్ 1 ఫస్ట్ ఫిలిమ్స్ రాశారు, క్వాలిఫై అయ్యారు, మెయిన్ సీరియస్ ప్రిపరేషన్ మొదలుపెట్టారు. ఒక్క చిన్న కారణాలతో, బయోమెట్రిక్ అనే ఒక కారణంతో రెండోసారి రద్దు చేశారు.
మళ్ళీ Exam పెట్టారు, మళ్ళీ మూడోసారి రాశారు. మొదటిసారి ఫిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు కొంతమంది రెండోసారి కాలేదు, ఎక్కువ మంది రెండోసారి కూడా క్వాలిఫై అయ్యారు. మూడోసారి ఫస్ట్ సెకండ్ క్వాలిఫై అయిన దాంట్లలో 40% క్వాలిఫై అయ్యారు, 60% ఎగిరిపోయారు. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి గ్రూప్ 1 ఫిలిమ్స్ Exam డేటాబేసుల్లో, కాన్సెప్ట్ బేస్డ్ కంటే డేటాబేసుల్లోనే ఎక్కువ వచ్చింది. ఇదంతా గతం. మరి ఏంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే, టోటల్గా ఈ గ్రూప్ 1 Exam పైన దాదాపు 14 అంశాల పైన మనకు కేసులు పడినట్టుగా, టోటల్గా 33 కేసులు హైకోర్టులో నమోదు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ Telangana public service commission chairman మార్చినప్పుడే నేను ఒక 8 పేజీల లెటర్ వినతిపత్రం ఇచ్చాను. అసలు వాస్తవంగా ఈ యొక్క TSPSCలో గందరగోళాలు ఎక్కడ ఉన్నాయి అన్న దానిపైన కూడా వినతిపత్రం ఇచ్చాను. ఎందుకంటే మనకు 3 రకాల కేసులు పడతాయి ఎప్పుడైనా, 3 రకాల కేసులు. ఒకటి రిజర్వేషన్లు, రెండు తప్పుడు క్వశ్చన్లు, 3 Exam సంబంధించిన అర్హతలు. రిజర్వేషన్లు, రాంగ్ క్వశ్చన్స్, ఆ Exam సంబంధించిన అర్హతలు, ఈ 3 అంశాలపైనే కోర్టు కేసులు పడతా ఉన్నాయి అని నేను ఇప్పుడు కాదు, దాదాపు 1 ఇయర్ క్రితమే ఒక 8 పేజీల వినతిపత్రాన్ని కూడా నేను ఇచ్చాను, ఎక్కడెక్కడ అవుతున్నాను నేపథ్యంలో. కానీ ఇవాళ అదే అంశం పైన కోర్టు కేసులు ఉన్నాయి. ప్రధానంగా కోర్టు కేసులన్నీ కూడా, ఎక్కువ కేసులన్నీ కూడా రిజర్వేషన్ల పైన పడినటువంటి క్వశ్చన్స్, రిజర్వేషన్ల పైనే కేసులు పడ్డాయి. ఏ రిజర్వేషన్లు? జీవో నెంబర్ 55 స్థానంలో 29 వచ్చింది, అది రాజ్యాంగ విరుద్ధమని మధ్యప్రదేశ్ యొక్క కోర్టు తీర్పును ఉదాహరిస్తూ కోర్టు కేసు వేసే సందర్భం. దాంతోపాటుగా ఎస్టీ రిజర్వేషన్లు 6% నుంచి 10% పెంచారు. ఇంకా రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందకముందే మీరెట్లు ఇచ్చారనేది ఒక కేసు. అలాగే ఈడబ్ల్యూఎస్ వాటా 10% వాటా ఎంత ఇవ్వాలా, 100%లో ఇవ్వాలా, ఓపెన్లో మాత్రం ఇవ్వాలా అన్నటువంటి ఈడబ్ల్యూఎస్ క్వశ్చన్. అలాగే లోకల్ నాన్ లోకల్ అనే అంశం, రిజల్ట్ జోనల్ సిస్టమ్ వారిగా ఇచ్చారా ఇయ్యలేదా అన్నటువంటి ఒక కాన్సెప్టు. అలాగే sports and physically challenged person చేసినటువంటి కేసులు. TSPSC ఏమంటుందంటే మేము చెప్పిందే ఫైనల్ అంటుంది, కానీ మొన్న ఈ పిహెచ్ విషయంలో ఫామ్ 2 వాళ్ళకు కూడా పిలవాలని చెప్పేసి నేను హైకోర్టు మొట్టికాలు వేసిన దాకా వీళ్ళకి సొయిరాల వాళ్ళు మొత్తుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇచ్చారు, ఇవాళ ఉన్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఇస్తున్నారు, మీరెందుకు ఇవ్వడం లేదంటే ఇవ్వంపో అన్నారు. చివరి మళ్ళీ హైకోర్టుకు పోయి వాళ్ళు సాధించుకొని వాళ్ళ 198 మంది అదనంగా అర్హత సాధించారు. అంటే అన్ని కేసులలో బలం ఉన్నది, కేసులలో బలం ఉన్నది. The same time Telangana public service commission కూడా బలంగా Exam పెడతామని ముందుకు పోతా ఉన్నది. ఇక్కడ రెండు బలాలు బలంగానే ఉన్నాయి. బట్ Exam పెడతామనేది వీళ్ళది బలంగానే వాదన ఉన్నది, కోర్టు కేసులు కూడా బలంగానే ఉన్నాయి. రేపు సెప్టెంబర్ 27వ తారీఖు నాడు దాని హియరింగ్ ఉన్నది. ఆ ఒక్కసారి వాయిదా పడితే రేపు అక్టోబర్ 21వ తారీఖు నాడు Exam పెట్టడం కన్ఫర్మ్. ఈ గందరగోళాల మధ్య ఇవాళ గ్రూప్ 1 మెయిన్స్ అనే ప్రిపరేషన్ అభ్యర్థులు అనేవాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉన్నటువంటి సందర్భం. ఇంకోటి ఏంటంటే పాత నోటిఫికేషన్కి 503 పోస్టులకి కొత్త వాళ్ళని ఎట్లా అనుమతిస్తారనేది మరో కేసు. దాంతోపాటుగా తప్పుడు ప్రశ్నలు 14 ప్రశ్నల పైన ఎలిగేషన్స్ అనేవి పెట్టారు, రాంగ్ క్వశ్చన్స్. ఎంత దౌర్భాగ్యం అండి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 150 మార్కులతోటి కూడా ఒక పేపర్ కూడా తయారు చేయలే. ఎందుకంటే పేపర్ తయారు చేస్తాడు సొంతంగా మైండ్ పెట్టుకుని ఏం కాదు, పుస్తకాలు ముందర పెట్టుకొని తయారు చేస్తారు. మరి పుస్తకాలు ముందర పెట్టి చేసుకునే ఒక క్వశ్చన్ పేపర్లో ఒక 150 క్వశ్చన్లు కూడా తయారు చేయకపోతే ఏంటి పరిస్థితి? తప్పుడు క్వశ్చన్ల పంచాయతీ ఎందుకు వస్తుంది? తప్పుడు క్వశ్చన్ల పంచాయతీ ఎందుకు వస్తుంది అంటే దీనికి పూర్తి బాధ్యత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దానికి బాధ్యత వహించాల్సిందే. ఎందుకంటే నిర్లిప్తత కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, మీ డ్యూటీలో సీరియస్నెస్ లేకపోవచ్చు. మరి మేము సభ్యులను తయారు చేస్తామా, చైర్మన్ తయారు చేస్తాడా క్వశ్చన్లు అంటే మీరు ఎన్నుకునేటటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్కి ఫస్ట్ సూచన చేయాలి కదా. ఇది సీరియస్ Exam, ఒక్క క్వశ్చన్ తప్పు పోయినా మిమ్మల్ని బాధ్యులను చేస్తామని చెప్పే ప్రయత్నం ఎందుకు చేయరు? రేపు తప్పుడు క్వశ్చన్ల పైన ఏం చేయాలా అన్న దానిపైన రేపు మరొక వీడియోలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేస్తుందన్న నేపథ్యంలో మరో వీడియోలో ప్రశ్నించే ఒక ప్రయత్నం చేద్దాం. అయితే ఇవాళ గ్రూప్ 1 స్ట్రాటజీ అయితే ఇది. ఒకటి, Exam పెడతామని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బలంగా ముందుకు పోతుంది, కేసులు కూడా బలంగానే ఉన్నాయి. మూడు రకాల కేసులు ఉన్నాయి. ఒకటి రిజర్వేషన్లు, రెండోది రాంగ్ క్వశ్చన్స్, మూడోది నోటిఫికేషన్ పైనే ప్రశ్నిస్తున్నటువంటి అభ్యర్థులు. నోటిఫికేషన్ తప్పు ఉన్నది, పాతోళ్ళకి కొత్త వాళ్ళకి ఎట్లా ఇస్తారన్నటువంటి నేపథ్యంలో ఈ మూడు అంశాలపైన ఇవాళ హైకోర్టులో కేసులు అనేవి సీరియస్గా ఉన్న సందర్భం.
మరి ఏం చేయాలి? అభ్యర్థులలో అయోమయం. పుస్తకం పట్టుకుంటే సీరియస్ చదవద్దు అటు ఇవ్వ. నాకు కనీసంగా రోజు ఎట్లేదన్న ఒక 10-15 ఫోన్ కాల్స్ వస్తాయి. ఇవే మన ఏదో ఇంపార్టెంట్ కాల్ వస్తాను చేస్తే వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ అంతా గ్రూప్ 1 ఆఫీసర్లు, గ్రూప్ 1 Exam రాసేటోళ్ళు, నా ఫోన్లు చేసే వాళ్ళంతా మళ్ళీ గవర్నమెంట్ అధికారులే. ఆల్రెడీ గ్రూప్ 2లో ఉన్నటువంటి అధికారులు, ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్లలో పెద్ద పెద్ద స్థాయిలలో ఉండే అధికారులు. సార్ ఏమవుతుంది గ్రూప్ 1 Exam ఏమవుతుంది, మీరు ఎందుకు మాట్లాడతలేరు, మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు అనేటువంటి ఒక ప్రశ్న. నేను ఏ వీడియో పెట్టినా కిందంగా గ్రూప్ 1 గురించి మీరు ఎందుకు స్పందిస్తలేరు అన్నటువంటి క్వశ్చన్ చేస్తున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో వీడియో చేస్తున్నా. దీంట్లో నేను చేసేది ఏం లేదు, నువ్వు చేసేది ఏం లేదు. Exam పెడితే రాయడం తప్ప నువ్వు చేసేలేదు, నేను చేసేలేదు. ఒకవేళ కోర్టు అడ్డుకుంటే అడ్డుకోవడం తప్ప నువ్వు చేసేలేదు, నేను చేసేలేదు. అందుకే ఏం చేయాలా మరి గందరగోళాన్ని తొలగించే పరిస్థితి ఏమిటి అంటే ఒకటే, రేపు అక్టోబర్ 21వ తారీఖు నాడు Exam ఉన్నది అని ఫీల్ అయి ప్రిపేర్ కండి. Exam ఉందని ప్రిపేర్ కండి. ఎందుకంటే ఎగ్జాము గందరగోళ పడ్డదంటే నీ పుస్తకం ఈరోజు అయిపోతుంది. పుస్తకం అనేది పట్టబుద్ధి కాదు, ఆన్నే ఆగిపోతుంది, చదువు ముందుకు పోదు. ఒక 2% 1% వాళ్ళు మాత్రమే అన్నింటిని అధిగమించి కూర్చునే శక్తి ఉంటుంది. మిగతా వాళ్ళంతా కూడా గందరగోళమైన పరిస్థితి. ఏదైతే అది అయింది, ముందుగా నువ్వైతే చదువు. కోర్టు కేసు వస్తే ఏం చేయగలుగుతాం? ఏం చేయలేని పరిస్థితి కదా కోర్టుకు ఇది. ఎందుకంటే అన్నిటినీ ఏదైనా ప్రశ్నించేటటువంటి అంశం, దేనిపైన విచారణ జరిపే అధికారం భారత రాజ్యాంగం సుప్రీంకోర్టుకి ఇచ్చింది, హైకోర్టుకి ఇచ్చింది. ప్రభుత్వాలు చేసే చట్టాలని, ప్రభుత్వాలు చేసే జీవోలని ప్రశ్నించే అధికారం, తప్పుని తప్పని ఒప్పుని ఒప్పని చెప్పే అధికారం కోర్టులకు ఉన్నది. కాబట్టి కోర్టులు తీర్పులే ఫైనల్గా మళ్ళీ పెట్టే. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మేము చెప్పిందే ఫైనల్ కాదు, నీకంటే పైన కోర్టు ఉన్నది. కోర్టును నువ్వు కంపల్సరీ పరిగణలో తీసుకోవాల్సిందే. ఎందుకంటే నిన్న స్పోర్ట్స్ కోట మీరేమన్నారు, విర్రవీగి గారు వినతి పత్రాలు ఇచ్చారు. అంటే ఒలింపిక్స్ స్థాయిలో ఆడేవాళ్ళు ఎవరు ఉంటారా? ఒకవేళ ఒలింపిక్ స్థాయిలో ఆడేవాడు నీ Exam రాస్తాడా? మరి ఎందుకు స్పోర్ట్స్ కోట? అలాంటప్పుడు తీసిపడేసి అయిపోతుంది కదా. అవకాశం ఇవ్వకపోతేవి యాన్నో అందనంత దూరంలో చిటారు కొమ్మ నువ్వు అందుకోమని చెప్తే వాడు స్పోర్ట్స్లో ఉన్నాడు, నాకు స్పోర్ట్స్ కోట అడిగేది ఏంది, నేను బాగా ఆడతా చదవలే అని చెప్పేసి అడుగుతున్నాడు. వానికి అందకుండా దూరం చేసే ఒక ప్రయత్నం చేస్తారు. ఎక్కడెక్కడో జీవోలు లెక్కలు చెప్తారు. ఉద్యోగాలు మిగిలిపోతున్నాయి, రీలింగ్ బైస్ ఆప్షన్ ఇవ్వమంటే ఇయ్యరు. పోస్ట్ మిగిలిపోయిన తర్వాత ఏమంటే ఇవ్వరు. అంత గందరగోళమైన పరిస్థితి.
ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అంటే ఇక్కడ చట్టాలకు తయారు చేయడానికి కారణమైతే అధికారులదే. ఎందుకంటే రాజకీయ నాయకులు బ్లాక్ మైండెడ్, వాళ్ళకేం తెలియదు, వాళ్ళు నడిపించాల్సింది ప్రభుత్వ అధికారులే. కానీ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఎలాంటి అర్హత లేనటువంటి, ఉదాహరణకి ఇక్కడ పీపీలు అనేవాళ్ళు, ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపున వాదించే వాళ్ళకి ఏం తెలవాలా? రిజర్వేషన్ల పైన, ఉద్యోగాల నోటిఫికేషన్ల పైన అవగాహన ఉన్నోడు పీపీ కావాలా. కానీ రాజకీయ పైరవితో నాడు పీపీ అవుతున్నారు, వాళ్ళు వాదించలేకపోతున్నారు. ఇక్కడ ఉన్న లాయర్లకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. లిటరల్లీ రెండో కేసు అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పిదం కారణంగానే, ఒకటి వాళ్ళు బయోమెట్రిక్ పెట్టని కారణంగా, రెండోది కోర్టుల వాదనలు వినిపించలేని కారణంగా రెండోసారి రద్దయినటువంటి సందర్భం. కాబట్టి ఇక్కడ తప్పుడు క్వశ్చన్లు. సరే, ఇప్పుడు కోర్టు రిజర్వేషన్లు అనేవి ఒక అంశం అయితే 150 మార్కుల పేపర్ తయారు చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు మరిగా అన్నట్టు ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉదయిస్తున్న సందర్భం. కాబట్టి ఏది ఏమైనా అక్టోబర్ 21వ తారీఖున ఎగ్జామ్ ఉంది, ప్రిపేర్ కాండి. ఒకవేళ ఎగ్జామ్ పెడితే రాస్తారు, ఒకవేళ పెట్టకపోయినా సబ్జెక్టు పైన గ్రిప్ అయితే పెరుగుతుంది. ఈ నెలలో సీరియస్ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది కదా. కాబట్టి దీంట్లో నువ్వు చేసేది లేదు, నేను చేసేది లేదు, ఉన్నటువంటి వాస్తవం. కోర్టు తీర్పు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే, ఎగ్జామ్ పెడితే రాయాల్సిందే, ఇది ఉన్నటువంటి అంశం. కాబట్టి అన్ని అంశాలు పక్కన పెట్టి ప్రిపేర్ అయితే కండి అని చెప్తున్నా. ఒక లెక్చరర్గా నేను చెప్పే అంశం ఏంటంటే ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ప్రస్తుతానికైతే ఈ రోజు వరకు అయితే అక్టోబర్ 21వ తారీఖు నాడు ఎగ్జామ్ ఉందని ఆ నేపథ్యంలో ప్రిపరేషన్ కొనసాగించండి. కోర్టు తీర్పులు అడ్డం పడితే అప్పుడు మళ్ళీ చదవాల్సిందే. ఎందుకంటే 2011 ఎగ్జామ్ ఫిలిమ్స్ రాసి, మెయిన్స్ రాసి, ఇంటర్వ్యూ చేసి ఫైనల్ లిస్ట్ వచ్చే సందర్భంలో మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే మళ్ళీ 5 ఏళ్ళు పట్టింది, 5 years. 2011 exam 2016లో రాశారు. మూడోసారి మెయిన్స్లో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినాడు, రెండోసారి రాస్తే అసలు నెంబర్లే కనపడే సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ సీరియస్ ఆస్పిరెంట్ యొక్క భౌతవ్యం, చదవడం ఒక ఎత్తు అయితే ఇవంతా ఒక ఎత్తుగా మారుతున్నాయి. చదవడం ఒక ఎత్తు, కష్టపడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ ఫైనల్గా రిజల్ట్ అందుకునే వరకు కోర్టు కేసులు, ఎన్నో గందరగోళాలు, క్వశ్చన్లు, తప్పుడు క్వశ్చన్లు, ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల మధ్య నిరుద్యోగిత ఇబ్బంది పడుతున్న సందర్భం మనకు కనబడతా ఉంది. కాబట్టి వాస్తవాలు అయితే ఉన్నాయి. తప్పుడు క్వశ్చన్లు అనేవి కూడా, క్వశ్చన్లు కూడా మినిమం ఒక 4 నుంచి 5 క్వశ్చన్లు అయితే బలంగా ఉన్నటువంటి క్వశ్చన్స్. ఎందుకంటే రాంగ్ క్వశ్చన్స్ రూపంలో కీ తప్పున నేపథ్యంలో మీరు చెప్పిందే ఫైనల్ అంటారు, మీరు చెప్పిందని ఫైనల్ అంటే ఇంకా కోర్టు పైన ఉంది, ఇంకా పైన ఉన్నది కాబట్టి ఆ కోర్టులో క్వశ్చన్లు తప్ప రైట్ అని తేలాల్సిన ఒక పరిస్థితి. రిజర్వేషన్ ఒక్క రిజర్వేషన్ కాదు, ఒక్కటి కాదు, జీవో నెంబర్ 55 వర్సెస్ 29, ఎస్టీ రిజర్వేషన్లు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, local non local issue, sports quota, physically challenge persons, గిన్ని రకాల పంచాయతీలని ఎవరు పెట్టిరు? అన్ని పంచాయతీలని ఈ రిజర్వేషన్ల పంచాయతీ ఎందుకు వచ్చింది అంటే అధికారులకు అవగాహన రాహిత్యమా? భారత రాజ్యాంగం లోపం ఉందా? అధికారులలో లోపం ఉందా? మరి ఎక్కడ లోపం ఉంది? కానీ దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే విద్యార్థులు ఇక్కడ బలిపశువులుగా, అధికారులకు ఏం పోదు. ఎందుకంటే నీకు వచ్చే జీతం నీకు వస్తుంది, నీ కాలం అయిపోతే రాజీనామా చేసి వెళ్ళిపోతావు. జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిండు, సపరేట్గా ఇంటికాడు అమెరికాలో ఆనో అనుకుంటాడు ఆయన పోయి, ఇప్పుడు ఆయన చేసేది ఏం లేదు. కానీ తప్పిదమే జరిగింది కదా. 14 పేపర్ లీక్ అయితే నువ్వు కనిపెట్టలేని ఒక చైర్మన్, నువ్వు ఒక చైర్మన్ కాదు కదా, నువ్వు అవతల పడ్డావు, నష్టపోయింది ఎవడు? 2 ఏళ్ల పాటు నష్టపోయింది ఎవడు? విద్యార్థులు నష్టపోయినారు. ఇక్కడ అధికారం అనే రాజకీయ చట్రంలో, రాజకీయం అనే రాజకీయ చట్రంలో విద్యార్థి కూడా బలిపశువుగా మారే ఒక పరిస్థితి నెలకొన్న సందర్భం. దీనిపైన మేధావులు కూడా చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. దీనిపైన క్లారిఫికేషన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా దీనిపైన క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కోర్టు కేసులు అయితే మేమేం జోక్యం చేసుకుంటే కుదరదు. కాబట్టి ఇక్కడ కోర్టు కేసులు అనేవి వివాదాస్పదమా అంటే విద్యార్థుల భవిష్యత్తులో అంశాలపైన ఇవాళ ప్రభావితం చూసే అంశం కాబట్టి దీంట్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా సీరియస్గా వర్క్ చేయాలా, ప్రభుత్వం సీరియస్గా వర్క్ చేయాలా. ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తును డిస్టర్బ్ కాకుండా చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. విద్యార్థులకు ఇచ్చే సలహా ఏమిటంటే అక్టోబర్ 21 నాడు ఎగ్జామ్ ఉందనే ఫీలింగ్తోనే చదవండి. చదివితే సబ్జెక్ట్ అయితే వస్తుంది. ఈ నెల రోజుల పాటు గట్టిగా చదివిన కారణంగా సబ్జెక్ట్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. వాళ్ళు ఎగ్జామ్ పెడితే కంపల్సరీ రాయాల్సి వస్తుంది. రాసిన తర్వాత కోర్టు మళ్ళీ అడ్డుకున్నా మళ్ళీ రాయాల్సి వస్తుంది, తప్పదు ఇక. కానీ ఇది ఉన్నటువంటి వాస్తవ అంశాలుగా అర్థం చేసుకుని ఒక ప్రయత్నం చేయండి. కాబట్టి దీనిపైన ఎందుకంటే కోర్టులు కేసులు కూడా ఎమ్మటే తేలవు. నాకు 2022లో పెట్టిన కేసులు ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నా, ఇంతవరకు ఇంకా ఏడికి రాలే, ఆనే ఉన్నాయి. కోర్టు కేసులు తేలాలంటే ఎక్కువ టైం పెట్టే ఒక పరిస్థితి. మరి ఏమైందని ఒక గందరగోళమైన పరిస్థితి. మొత్తంగా గందరగోళం అనేది కొనసాగుతూ ఉంది. గందరగోళంలో నువ్వు చేసేది లేదు, నేను చేసేది లేదు. కాబట్టి నువ్వు గందరగోళ పడకు, స్టూడెంట్ అనే వ్యక్తి గందరగోళ పడకుండా అక్టోబర్ 21వ తారీఖు నాడు ఎగ్జామ్ ఉన్నది అని ఫీల్ అవుతూ ప్రిపేర్ కాండి. కోర్టు నిర్ణయం ప్రకారం నడుచుకోవాల్సిందే. TSPSC Exam పెడితే రాయాల్సిందే. ఇది ఉన్నటువంటి ఆప్షన్స్ సందర్భం. దీంట్లో నువ్వు చెప్పేది నేను చెప్పేది కాబట్టి ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇబ్బంది పడకుండా, మానసిక స్ట్రెస్ గురి కాకుండా ఎగ్జామ్స్ అయితే ప్రిపరేషన్ ఉండండి. ఈ యొక్క ఒకవేళ మన తేడా వస్తే మళ్ళీ దానికి కూడా మనం సన్నద్ధమయ్యే విధంగా ఉండాలా. ఎగ్జామ్ పెడితే రాయడానికి కూడా సిద్ధంగా ఉండాలా. మన డ్యూటీ చదవడం, చదవండి. చదివినా కూడా ఫలితం ఎట్లా ఉంటుందంటే అది ఇక ఫలితం అనేది ఫలితమే.
కాబట్టి ఇది ఉన్నటువంటి అంశం. కాబట్టి గందరగోళం అయితే నెలకొన్న ఒక సందర్భాలు అయితే ఉన్నవి, కేసులు అయితే బలంగా ఉన్నాయి, TSPSC కూడా Exam పెట్టడానికి బలంగా ఉంది. నువ్వు కూడా బలంగా చదవాలా, నువ్వు బలంగా చదవాలా, కేసులు బలంగా ఉన్నాయి, TSP Exam పెట్టడానికి సిద్ధంగా ఉంది. మరి ఏమవుతుంది అనేది క్వశ్చన్ మార్క్. నేను చెప్పేది కూడా క్వశ్చన్ మార్కే. కానీ నీ చేతిలో ఉన్నటువంటి ఒకే ఒక అంశం పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు పట్టుకొని చదవడం తప్ప నువ్వు చేసేది ఏమీ లేదు. కాబట్టి చదువుతూ నిరంతరం చదవడమే విద్యార్థి యొక్క జీవితం అన్నట్టుగా మారిపోయిన సందర్భం. కాబట్టి సబ్జెక్ట్ అయితే పెంచుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇది ఉన్నటువంటి ఆ అంశాలపైన చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫైనల్ చెప్పేది ఏంటంటే దీని కన్క్లూజన్ అనేది లేదు. కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధం చదవడమే ఆయుధం కాబట్టి దానికోసమే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇవన్నీ ప్రస్తుతం ఈ రెండు అంశాలు రెండు రోడ్లో ఉన్నాయి, పక్కపక్కనే ఉన్నాయి. కానీ నువ్వైతే ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. కానీ ముందుకు పోవడం అంటే చదువుకుంటూ కూర్చోవడమే నువ్వు చేయాల్సినటువంటి డ్యూటీ. Thank you.